పిలిచాట. విశ్వామిత్రుడికి వంద మంది కొడుకులు. ఈ నూరుగురు కొడుకుల్ని పిలిచాడు. అందులో పెద్దవాడి పేరు అంధ్రుడు. వాడి పేరు మీదగే ఆంధ్రులం మనం పుట్టాం. ఈ ఆంధ్రుడు అన్న పెద్ద కొడుకుని పిలిచి, ఒరే నాయన, ఈ కుర్రవాణ్ణి రక్షిస్తానని అభయం ఇచ్చాను నేను, వాడు కూడా నన్ను కాపాడు బాబోయ్ అని నన్నే అడిగాడు. ఆ కుర్రవాడి బదులుగా నువ్వు బలైపోరా అన్నట్ట. నువ్వు బలైపోతే ఆ కుర్రవాడిని వదిలేస్తారు, తద్వారా ఒక బాలుడిని రక్షించిన పుణ్యం వస్తుందంటే, ఆహా గొప్ప తండ్రివి నువ్వు, నువ్వు తండ్రివా లేక ఎండ్రివా? పొరపాటును కూడా ఈ పని చెయ్యం. పర పుత్రుల కోసం ఎవడో ఒక బ్రాహ్మడి కొడుకుని రక్షించడం కోసం కన్న కొడుకుని బలిచ్చుకుంటావా? అసలు తండ్రివా ఎండ్రివా అని చెడమడ తిట్టాడు వాడు. కొడుకులు వరుసగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని పిలిచి, ఎరా మీ సంగతి ఏమిటంటే అందరూ తండ్రిని తిట్టి, మేము ఇతరుల కోసం బలి అవ్వం పొరపాటును కూడా, అవసరమైతే ఇతరులను బలిపెట్టి బతుకుతాం అన్నారట వాళ్ళు. అనగానే విశ్వామిత్రుడు కొడుకుల్ని శపించి, మీ అందరికీ రాజ్యార్హత లేకుండా పోగాక అనగానే పెద్ద కొడుకు, నాన్న అలా కాళ్ల మీద పడినటువంటి పిల్లల్ని శపించడం ధర్మమా? మీ కాళ్ళు పట్టుకుంటాను, రాజ్యార్హతని మాకు దూరం చెయ్యకండి అనగా, అయితే ఓ పని చెయ్యండి, గోదావరి తీరంలో ప్రస్తుతం ఉట్టి భూములు తప్ప ఏమీ లేవు, అక్కడ కొత్త రాజధాని కట్టుకుని నూతన రాజ్యస్థాపన చేసుకో, నీ పేరు మీదుగా దానికి ఆంధ్రదేశం అని పేరు ఏర్పడుగాక, అక్కడికి పో, ఈ ఉన్న రాజ్యం మాత్రం నీకు ఇవ్వనన్నట్ట. అందుకని ఆ పెద్ద కొడుకు గోదావరి దగ్గరకు వచ్చి, ఇవాళ రాజమండ్రి అంటున్నామే, అక్కడికి వచ్చి ఒక రాజధాని కట్టుకుని తన పేరు మీదుగా ఒక రాజ్యస్థాపన చేశాడు. ఈ ఆంధ్రుడు అనేటటువంటి విశ్వామిత్రుడి యొక్క పెద్ద కొడుకు పేరు మీదుగా ఆంధ్రులు అనేవాళ్ళు తయారయ్యారు. ఆనాడు ఆంధ్రదేశం ఎక్కడి నుంచి, ఈనాడు మనం జగన్నాథపురి అంటున్నామే, ఈ జగన్నాథపురం దగ్గర నుంచి మొదలుపెట్టి మళ్ళీ మహారాష్ట్రలో చంద్రపూర్ అని ఉంటుంది, నాగపూర్కి వెళ్ళే రూట్లో, అక్కడి దాకా సామ్రాజ్య స్థాపన చేశాడు. తర్వాత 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 ముక్కలు ముక్కలైపోయి వాడు వాడు కొడుకులు పంచుకోవటంలో అనేక ప్రాంతాలు వచ్చాయి. ఇంకా భవిష్యత్తులో ఏ ప్రాంతాలు వస్తాయో తెలియదు, కానీ మొత్తం మీద మనందరం విశ్వామిత్రుడి యొక్క వారసులు ఉంటా.